సామెతల గ్రంథము 27వ అధ్యాయము 5వ వచనం మనం చదువుకుంటే, లోలోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు అంట. చూసావా ఈ లేఖనం మనకి ఎంత తేటగా చూపిస్తుందో. నువ్వు లోపల ఎంత ప్రేమించినా సరే అది వ్యర్థము. నువ్వు బహిరంగంగా గద్దించు, ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే మార్పు చెందుతాడు. నువ్వు ఆ వ్యక్తి మీద నీకు ఎంత ప్రేమ ఉన్నా సరే ఆ ప్రేమ నీలో ఉంటే అది బయటకు రాదు. ఆ వ్యక్తి తప్పు చేసినప్పుడు నువ్వు బహిరంగంగా గద్దించు. నువ్వు చేస్తున్నది తప్పు, నువ్వు చేస్తున్నది పెద్ద నేరము, నువ్వు నడుస్తున్న మార్గం సరైన మార్గం కాదు, నువ్వు నడుస్తున్న నీకున్న అలవాటు అది మంచి అలవాటు కాదు. నువ్వు బహిరంగ గద్దించు, బోధించు. నీ బోధన విని నీ గద్దింపుకి ఆ వ్యక్తి మారాడంటే అది ఎంతో ప్రయోజనకరము. నువ్వు ఆ వ్యక్తిని నువ్వు గద్దించుకుంటా, నువ్వు ఆ వ్యక్తిని ఎంత ప్రేమించినా సరే ఆ వ్యక్తికి ఇంత ఫలితం కూడా ఉండదు. ఆ వ్యక్తి బాగా దీనస్థితిలో ఉన్న తర్వాత అప్పుడు అనుకుంటాడు, నన్ను గద్దించేవాడు ఎవరూ లేడే, నన్ను గద్దించేవాడు ఉంటే నేను ఈ స్థితికి రానే, నన్ను గద్దించేవాడు ఉంటే నేను అప్పుడే మారునే అని అనుకున్న స్థితికి ఆయన వచ్చినప్పుడు ఆయనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన ఆ స్థితికి వెళ్ళకముందే నువ్వు ఆ వ్యక్తి మీద ప్రేమ ఉండుంటే ఆ వ్యక్తిని గద్దించి తప్పు చేసినప్పుడు నీ గద్దింపుకు లోబడితే ఆ వ్యక్తి మారుతాడు. నీ లోపల ప్రేమ అతనికి అవసరం లేదు. నీ గద్దింపు ఆయనకి మార్పు తీసుకెళ్తుంది. నీ గద్దింపు ఆయనకు ఒక రక్షణ తీసుకెళ్తుంది. నీ గద్దింపు ఆయన జీవితాన్ని మార్చగలిగితే.